ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు రావాలని తనకు ప్రత్యేక దర్యాప్తు బృందం నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో kcr స్పందించారు. ఈ మేరకు సిట్కు ఆయన సమాధానం ఇచ్చారు. తాను శుక్రవారం విచారణకు రాలేనని, రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయని, ఈ ఎన్నికల తర్వాత విచారణకు హాజరవుతానని సిట్కు రాసిన లేఖలో పేర్కొన్నారు. ఎన్నికల నేపథ్యంలో విచారణ కోసం తనకు సమయం కావాలని కోరారు. మున్సిపల్ ఎన్నికల నామినేషన్లకు శుక్రవారం చివరి తేదీ అని అందులో ప్రస్తావించారు. మాజీ ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా తాను విచారణకు సహకరిస్తానని పేర్కొన్నారు. అలాగే ఎన్నికల అనంతరం తనను ఎర్రవెల్లి ఫామ్ హౌస్లోనే విచారణ చేయాలని కోరారు. నూట అరవై సిఆర్పిసి కింద విచారణను ఒకే ప్రాంతంలో చేయాలనే నిబంధనలు ఏమీ లేవని గుర్తు చేశారు. భవిష్యత్తులో నోటీసులను ఎర్రవల్లికి పంపించాలని ఆ లేఖలో కోరారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత kcr కు సిట్ నోటీసులు ఇచ్చింది. నందినగర్లోని kcr నివాసానికి వెళ్లిన సిట్ అధికారులు kcr పిఏకు సిఆర్పిసి వన్ సిక్స్టీ కింద నోటీసులు ఇచ్చారు. శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు kcr ను సిట్ అధికారులు విచారించనున్నారు. kcr వయస్సు దృష్ట్యా పోలీస్ స్టేషన్కు రావాల్సిన అవసరం లేదని నోటీసులో సిట్ అధికారులు పేర్కొన్నారు. రావాలనుకుంటే పోలీస్ స్టేషన్కు రావచ్చు, లేదంటే మీరు సూచించిన చోటే విచారణ జరుపుతామన్నారు. హైదరాబాద్ పరిధిలో kcr నిర్ణయించిన చోటే విచారణ జరుపుతామన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో kcr కు నోటీసులు జారీ చేయడంపై ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఇది కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యేనని, ప్రభుత్వ వైఫల్యాల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కుట్రకు తెరలేపిందని మండిపడ్డారు. ఈ మేరకు కేటీఆర్ ట్విట్టర్ వేదికగా కాంగ్రెస్ తీరును ఎండగట్టారు.
చావునోట్లో తలపెట్టి kcr సచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే మొక్కవోని సంకల్పంతోటి సుదీర్ఘ ఉద్యమం చేసి రాష్ట్రాన్ని సాధించిన మహానాయకుడు kcr అని కేటీఆర్ కొనియాడారు. సాధించిన తెలంగాణను పదేళ్ల పాలనలో ప్రపంచానికి ఆదర్శంగా నిలిపిన విజనరీ ఆయనేనని గుర్తు చేశారు. మిషన్ భగీరథ, రైతు బంధు, దళిత బంధు వంటి పథకాలతోటి అన్ని వర్గాలను చంటి బిడ్డల్లా సాకిన నాయకుడిపై ఇప్పుడు విచారణల పేరుతోటి వేధింపులకు దిగడం అత్యంత దుర్మార్గమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ సీఎం kcr కు సిటీ నోటీసులు ఇవ్వడంపైన మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. kcr ను రాజకీయ కక్షతోటి వేధిస్తున్నారని అన్నారు. ప్రజల దృష్టిని మళ్లించేందుకే kcr కు నోటీసులు ఇచ్చారని విమర్శించారు. సిటీ పేరుతోటి చిల్లర డ్రామాలు, చౌకబారు రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. ట్యాపింగ్ వ్యవహారం టీవీ సీరియల్ను మించిపోయిందని ధ్వజమెత్తారు. అధికారం శాశ్వతం కాదని రేవంత్ గుర్తుపెట్టుకోవాలని తెలిపారు.
మీకు ఎంతసేపు సిట్లు నోటీసులు తప్ప రైతులు పట్టదా, ప్రజలు పట్టదా మీకు? కేసులు పెట్టుడు, ప్రతిపక్షాలను వేధించుడు, సిట్లు నోటీసులు ఇవే తప్ప రైతు భరోసా ఏస్తామా ఏమా పట్టలేదు. పోయిన యాసంగి బోనస్, ఈ వానకాలం బోనస్ ఎప్పుడు ఇస్తారో చెప్పరు. ఏం మీ మీ పాలన ఎవరికి? ప్రజల కోసమా, ప్రతిపక్షాలను వేధించడానికా? కేసులు పెట్టుడు, నోటీసులు ఇచ్చుడు, ఈ సతాయించుడే తప్ప రైతుల గురించి ఏమైనా పట్టించుకునేది ఉందా లేదా? ఇవాళ మెదక్ జిల్లాలో రైతులకు నీళ్లు బంద్ పెట్టిర్రు, బీరు ఫ్యాక్టరీలకు నీళ్లు ఇస్తుర్రు. డెబ్బై వేల ఎకరాలకు బీరు ఫ్యాక్టరీలకు నీళ్లు ఇవ్వడానికి మాత్రం నీళ్లు ఉంటాయి, మా యాసంగి పంటకు రైతుకు నీళ్లు ఉండయా? అంటే ఎవరు మీ ప్రాధాన్యత? బీరు ఫ్యాక్టరీల ఓనర్లు మీకు ఇచ్చే కమిషన్లకు లంచాలకు నీళ్లు ఇస్తుండ్రా? రైతులకు లేని నీళ్లు బీరు ఫ్యాక్టరీలకు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి?
kcr కు సిటీ నోటీసులపైన బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి చేస్తున్న కుట్రలను ప్రజలు సహించబోరన్నారు. ఉద్యమ నాయకుడిగా రాష్ట్రాన్ని సాధించి అభివృద్ధి పథంలో నడిపిన నాయకుడిపైన ఇలాంటి చర్యలు తీసుకోవడం ప్రజాస్వామ్యానికి తూట్లు పడవడమే అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలో తీవ్ర అభద్రతా భావం పెరిగిపోయిందని, తన ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలు కప్పిపుచ్చుకునేందుకు సీట్లు, కమిషన్ల పేరుతోటి డైవర్షన్ పాలిటిక్స్కు తెరలేపుతున్నారని మండిపడ్డారు.
గారి పిఏకు నోటీసులు ఇచ్చినారు. అంతకంటే ముందే కరెక్ట్గా పన్నెండు గంటలకు నేను ఇక్కడ ఇవాళ హైలైట్ చేసినట్టుగా పన్నెండు గంటలకే ఏ రకంగా మీడియాకు ఈ వార్త లీక్ అవుతుందో ఇవాళ చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి, సిట్ అధికారులది. విచారణ రావాలని, హాజరు కావాలని నందీనగర్ ఇంటికి చేరుకోక ముందుకే పన్నెండు గంటలకే ఏ రకంగా చే ఇవాళ మీడియాకు చేరింది, పబ్లిక్ డొమైన్లుందో ఇవాళ సమాధానం చెప్పాలి. దీంట్లోనే కనిపిస్తూ ఉంది వీళ్ళ నిజాయితీ, దీంట్లోనే కనిపిస్తూ ఉంది వాళ్ళ కుట్ర, దీంట్లోనే కనిపిస్తూ ఉంది వాళ్ళ యొక్క అభద్రత.
ఏమీ లేదు అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమైన తర్వాత ఏదో ఒక రకంగా బురదజల్ల అనేటువంటి ఒక కుట్ర చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆకాశం ఎత్తైనటువంటి kcr గారికి నోటీసులు ఇచ్చి తద్వారా వారి మీద ఒక మరక వేయాలని ప్రయత్నం చేస్తే అది సాధ్యం కాదు, సూర్యుడి మీద ఉమ్మేసినట్టు అవుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అసలు ఈ సిట్ అనేది ఎందుకు కొనసాగుతుంది అనేటువంటి విషయం ఎవరికి అర్థం కానటువంటి విషయం, విచారణ చేస్తున్నటువంటి అధికారులకే తెలియనటువంటి విషయం.
అమెరికాలో తెలంగాణ cmrevanth reddy పర్యటన కొనసాగుతుంది. విద్యార్థుల ఆహ్వానం మేరకు హార్వర్డ్ స్కూల్కి వెళ్లిన సీఎం అక్కడ విద్యార్థులతోటి ఇంటరాక్షన్ అయ్యారు. వివిధ అంశాలపైన వారితో చర్చించారు. తెలంగాణ రైజింగ్లో భాగస్వాములు కావాలని విద్యార్థులను రేవంత్ కోరారు. హైదరాబాద్ తెలంగాణలో అవకాశాలు, బలాలను ప్రపంచానికి చెప్పాలన్నారు. హైదరాబాద్ ఇమేజ్ను చాటి బ్రాండ్ అంబాసిడర్లుగా ఉండాలని సీఎం కోరారు. ఏపీలో జాతీయ రహదారుల ప్రాజెక్టులపైన క్యాంపు కార్యాలయంలో సీఎం chandrababu నాయుడు సమీక్ష సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో జాతీయ రహదారుల నెట్వర్క్ విస్తరణ, రాష్ట్ర రహదారులు, రోడ్డు డెన్సిటీ పెంపు తదితర అంశాలపైన సమావేశంలో చర్చించారు. ప్రస్తుతం రాష్ట్రంలో చేపట్టిన ఎన్హెచ్ ప్రాజెక్టుల పురోగతి, కొత్త రహదారుల నిర్మాణం తదితర అంశాలపైన సీఎం సమీక్ష సమావేశం చేపట్టారు. ప్రాజెక్టులు చేపట్టే విషయంలో ఏపీ బెంచ్ మార్కుగా ఉండాలని దిశానిర్దేశం చేశారు ముఖ్యమంత్రి. ప్రస్తుతం రెండు లైన్లుగా ఉన్న జాతీయ రహదారులను నాలుగు లైన్లుగా మార్చేందుకు ప్రణాళికలు చేపట్టాలని సీఎం సూచించారు. సమీక్ష సమావేశానికి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు, జాతీయ రహదారుల సంస్థ అధికారులు హాజరయ్యారు. పొగాకు రైతుల సమస్యలను కేంద్రం దృష్టికి తీసుకెళ్తామన్నారు వైసీపీ చీఫ్ మాజీ సీఎం జగన్. వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలానికి చెందిన పొగాకు రైతులు జగన్ను కలిశారు. ఈ సందర్భంగా వారు తాము ఎదుర్కొంటున్న సమస్యలను పార్లమెంటు సమావేశంలో లేవనెత్తాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం వర్జనీయ పొగాకు, సిగరెట్లపైన విధించిన అధిక ఎక్సైజ్ డ్యూటీ, జీఎస్టీ పెంపుతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని జగన్ దృష్టికి తీసుకొచ్చారు. దీంతో పొగాకు డిమాండ్ తగ్గి ధరలు పడిపోయాయని, కొనుగోళ్లు తగ్గి తమ జీవనోపాధి దెబ్బతింటుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే అనేక జిల్లాల్లో రైతులు నిరసనలు చేపడుతూ పన్నులు తగ్గించాలని కేంద్రానికి విజ్ఞప్తి చేస్తున్నారని తెలిపారు. తమ సమస్యలపైన వైఎస్ జగన్కు వినతి పత్రం అందజేశారు.
కూటమి ప్రభుత్వంపైన మాజీ మంత్రి రోజా తీవ్ర విమర్శలు చేశారు. శ్రీవారి లడ్డు ప్రసాద అంశంలో జగన్ పైన టీడీపీ దుష్ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. కేవలం రాజకీయ లబ్ధి కోసమే దేవుడి పరువు తీసిందని తెలిపారు. తిరుపతి లడ్డులో ఎలాంటి కల్తీ జరగలేదని సిబిఐ రిపోర్టు ఇచ్చిందన్నారు. ఇప్పటికీ జగన్ పరువు తీసేలా తప్పుడు ప్రచారం చేయాలని చూస్తున్నారని విమర్శించారు రోజా.
వారికి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే తిరుమల లడ్డు ఇష్యూ చాలా సెన్సిటివ్ ఇష్యూ. అందుకే ఈరోజు సుప్రీంకోర్టు చాలా జాగ్రత్తగా దీని మీద ఎంక్వైరీ వేయటానికి సిబిఐని వేయటం జరిగింది. ఆ సిబిఐ మీరు చూస్తే కేంద్ర ప్రభుత్వానికి చెందిన జాతీయ పరిశోధన డైరీ సంస్థ ఏదైతే National Dairy Research Institute Haryana I C A R, దానికి మన తిరుమల సంబంధించిన ఈ నెయ్యికి సంబంధించిన ట్యాంకర్ల నుంచి నమూనాలు ఇవ్వటం జరిగింది. వేర్వేరు డేట్స్ లో వేర్వేరు ట్యాంకర్ల నుంచి వేర్వేరు నమూనాల్ని కలెక్ట్ చేసి ఈ జాతీయ పరిశోధనా సంస్థ ఏదైతే డైరీకి సంబంధించి
వైసీపీ అధినేత జగన్ దెబ్బతీయడానికే chandrababu అండ్ కో కుట్రలు చేస్తుందని ఆ పార్టీ నేత భూమన కరుణాకర్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వామివారికి సేవ చేయాలనే తపంతోటి జగన్ అడుగులు వేశారని, అయితే తిరుమల లడ్డులో వాడే నెయ్యి మీద లేనిపోని ఆరోపణలు చేశారన్నారు. వైఎస్ జగన్ యజ్ఞం చేస్తుంటే chandrababu రక్తం పోస్తున్నారని భూమన పేర్కొన్నారు.
రాక్షసులు అందులో మద్య మాంసాలు కలిపారు అనేటువంటి కథలు మనం ఎన్నింటినో విన్నాం. అంతకంటే నీచమైన స్థాయికి దిగజారి chandrababu నాయుడు గారు, pawankalyan గారు తమ మాటల విషంతో మొత్తం దేశంలో ఉన్నటువంటి హిందువుల మనోభావాలనందరినీ కూడా కలుషితం చేయటానికి, భగవంతుణ్ణే తమ స్వార్థ రాజకీయ బలిపశువుగా చేయటానికి వాళ్ళెంత దుర్మార్గానికి ఒడిగట్టారు జగన్ గారిని రాజకీయంగా దెబ్బతీయటానికి.
సీఎం chandrababu ఇకనైనా నీచ రాజకీయాలు మానుకోవాలన్నారు వైసీపీ నేత గడికోట శ్రీకాంత్ రెడ్డి. తిరుమల లడ్డుకు వినియోగించే నెయ్యి కల్తీ జరగలేదంటూ సీబీఐ రిపోర్టు చూసినా chandrababu బుద్ధి తెచ్చుకోవాలన్నారు. chandrababu మాటలతోటి కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలపలేదని తేలిందని, దీంతో జనం తమను రాళ్లతో కొడతారని కూటమి నేతలు భయపడుతున్నారన్నారు.
ఈ మీటింగ్లో తనే స్వయంగా లేచి తిరుమల లడ్డులో అనిమల్ ఫ్యాట్ ఉంది, జంతు కొవ్వు ఉంది అన్నటువంటి మాట మాట్లాడాడు. ఆ రోజు తర్వాత రెండు ప్రెస్ మీట్లలో మా బాధను వ్యక్తం చేశాను వ్యక్తిగతంగానే. అయ్యా, దాంట్లో నిజ నిర్ధారణ కాకుండా ఎలా మాట్లాడతావు? దేవదేవుని ప్రసాదాన్ని ఆ లడ్డుని చూస్తేనే దేవుని చూసినట్టుగా భావిస్తారు. భక్తుల మనోభావాలు దెబ్బ తీసే విధంగా కాకుండా, నేను ఒక రాజకీయ నాయకునైనా ఒక భక్తుని మొదట, ఆ భక్తుడిగా నాలాంటి వ్యక్తి నేనే చాలా మదన పడిపోయాను. అన్ని ఎంక్వైరీస్ కానీ అన్ని పరిశోధనలు చేసిన తర్వాత దాంట్లో జంతు కొవ్వు లేదు అని చెప్పి charge sheet C B I supreme court directions ప్రకారం సిబిఐ ఇచ్చిన ఆ ఛార్జ్ షీట్లో మెన్షన్ చేసిన తర్వాత ఊపిరి పీల్చుకున్నా నేనే. వాళ్ళే మళ్ళీ అది కల్తీ ఉంది అని చెప్పి పోస్టర్లు వేసుకొని సిగ్గులేని పరిస్థితులలో మళ్ళా కాన్స్టి నియోజకవర్గాల వ్యాప్తంగా ర్యాలీలు తీయండి అని చెప్పి డైరెక్షన్స్ ఇచ్చి బలవంతంగా తీయిస్తున్నారు. అవతల పార్టీ పైన ఉన్న ప్రతిపక్ష పార్టీ పైన బురదజల్లేటువంటి కార్యక్రమంలో భాగంగా మళ్ళీ.
స్కాలర్షిప్ ఫీజు బకాయిలు వెంటనే విడుదల చేయాలన్నారు రాజ్యసభ ఎంపీ ఆర్ కృష్ణయ్య. విద్యార్థులను ఫీజుల కోసం ట్రస్ట్ బ్యాంకుల వద్ద తిరగకుండా చూడాలన్నారు. ఈ మేరకు లోరి ట్యాంకు బండ్లోని అంబేద్కర్ విగ్రహం ముందు విద్యార్థులతోటి కలిసి ఆందోళన చేపట్టారు. రాష్ట్రంలో నూట పంతొమ్మిది బీసీ గురుకులాలు, వంద బీసీ కాలేజ్ హాస్టళ్లను మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. బీసీ కాలేజ్ హాస్టళ్లలో సీట్లు అందుబాటులో లేకపోవడంతో అనేక మంది విద్యార్థులు రైల్వే స్టేషన్లు, బస్టాండ్లలో రాత్రులు గడుపుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
కాలేజీ కోర్సులు చదువుతున్న రాష్ట్రంలో ఉన్నటువంటి inter, degree, P G, engineering, pharmacy, medicine అన్ని కోర్సులు చదువుతున్న బీసీ విద్యార్థుల యొక్క ఫీజులను చెల్లించకుండా దాదాపు పద్నాలుగు లక్షల మంది విద్యార్థుల యొక్క ఫీజులు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు బకాయిలు ఉన్నాయి. ఈ ఫీజులు వెంటనే చెల్లించాలని ఈరోజు విద్యార్థులందరూ కూడా ఇక్కడ వందలాది మంది వచ్చి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. తప్పని ప్రభుత్వం మేము సవాల్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు రెండు నెలల కింద ఏమన్నాడు? దశల వారి ఇస్తా అన్నాడు. దశల వారి అని రెండు వందలు మూడు వందల కంటే ఎక్కువలే. ఇంకా ఇప్పుడు కాలేజీలకు ఎగ్జామ్స్ వస్తున్నాయి. కాలేజీ యాజమాన్యాలు ఏమంటారు? ఫీజులు కడితే తప్ప మేము హాల్ టికెట్లు ఇవ్వమంటున్నారు. హాల్ టికెట్లు ఇవ్వకపోతే పిల్లలు చదువు ఎట్లా, వాళ్ళు ఎట్లా ఎగ్జామ్ రాయాలి? కోర్స్ అయిన వాళ్ళకేమో సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు, చదువుతున్న ఎగ్జామ్ రాసేటోళ్ళకు హాల్ టికెట్లు ఇవ్వడం లేదు, కోర్సు చదువుతున్న వాళ్ళకేమో క్లాసులకు రానివ్వడం లేదు. విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకే ప్రభుత్వం వెంటనే స్పందించి ఫీజుల బకాయిలు, స్కాలర్షిప్లు, ఫీజులు ఉన్నాయి, స్కాలర్షిప్లు.
ప్రభుత్వ యాజమాన్యంలోని ప్రముఖ ఏరోస్పేస్ సంస్థ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ హైదరాబాద్లోని బేగంపేట విమానాశ్రయంలో ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు Wings India two thousand twenty six పేరుతోటి పౌర విమానయాన ఎగ్జిబిషన్ను నిర్వహిస్తుంది. ఈ ప్రదర్శనకు టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి హాజరయ్యారు. హెచ్ఏఎల్ ప్రదర్శిస్తున్న విమానాలను పరిశీలించారు. హెచ్ఏఎల్ ప్రదర్శిస్తున్న H two twenty eight commuter Commuter aircraft, Dhruv new generation helicopter, super jet regional air క్రాఫ్ట్ల గురించిన వివరాలను నిర్మలా జగ్గారెడ్డికి హెచ్ఏఎల్ అధికారులు వివరించారు. పౌర విమానయాన రంగంలో హెచ్ఏఎల్ తన ముద్రను క్రమంగా విస్తరిస్తుందన్నారు. ప్రాంతీయ కనెక్టివిటీని బలోపేతం చేయడం, సివిల్ యూటిలిటీ ఆపరేషన్లు, భవిష్యత్తు విమానయాన కార్యక్రమాలపైన ఇది సివిల్ ఏవియేషన్లో స్వయం సమృద్ధి సాధించే దిశగా భారతదేశం సాగిస్తున్న ప్రయాణాన్ని మరింత బలోపేతం చేస్తుంది అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం కేంద్ర పరిశోధనా సంస్థలకు తమ పూర్తి సహకారాన్ని అందిస్తుంది అన్నారు. విశాఖలో గీతం విద్యా సంస్థలకు యాభై ఐదు ఎకరాల భూమిని బదలాయింపు క్రమబద్ధీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన చేపట్టింది. ఈ సందర్భంగా రిషికొండ నుంచి గీత యూనివర్సిటీ గేట్ వరకు ర్యాలీ నిర్వహించింది. ఈ ర్యాలీలో బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్, కన్నబాబు తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సిన వారే కబ్జాకు పాల్పడడం విచారకరమన్నారు వైసీపీ నేతలు. రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ అజ్ఞాతంలోకి వెళ్లారు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు. తన మీద ఆరోపణలపైన వీడియో రిలీజ్ చేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. న్యాయవాదుల సలహా తర్వాత బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో మాట్లాడి విచారణకు పిలవాలని జనసేన ప్రయత్నాలు చేస్తుంది.
అరవ శ్రీధర్, రైల్వే కోడూరు జనసేన పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాను. ఏదైతే నా మీద తప్పుడు ప్రచారం, అదేవిధంగా తప్పుడు ఫేక్ డీప్ వీడియోలు ప్రచారం చేస్తున్నారో దానికి నేను సూటిగా నేను వాళ్ళనే క్వశ్చన్ అడుగుతున్నాను. నేను ట్వంటీ ట్వంటీ వన్ నుంచి సర్పంచ్గా త్రీ ఇయర్స్ కంటిన్యూగా సర్పంచ్గా పనిచేశాను. సర్పంచ్గా పనిచేసేటప్పుడు నా విలేజ్లో కావచ్చు, లేకపోతే పక్క పంచాయతీలు కావచ్చు, మండలంలో కావచ్చు, ఏ రోజైనా శ్రీధర్ ఇలాంటి తప్పులు చేస్తాడు, శ్రీధర్ పలానా తప్పులు చేస్తాడు, తప్పుడు వ్యక్తి అని నిరూపించండి. అదేవిధంగా ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ గౌరవ ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ సార్ దగ్గర నేను ఆయన అడుగుజాల్లో నడుస్తూ ఆయన పనితీరుపై దృష్టి పెట్టి ఆయన ఎట్లయితే ప్రజలకు సేవ చేస్తున్నాడో అంతటికన్నా కొంచెం ఆయన దాంట్లో వన్ పర్సెంట్ ప్రజలకు సేవ చేస్తూ నా రైల్వే కోడూరు నియోజకవర్గంలో నేను పని చేస్తుంటే నాపైనే ఈ విధంగా దుష్ప్రచారం చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. ఏదైతే నేను ఈ వీడియోస్ ఫేక్ డీప్ వీడియోస్ అని చెప్తున్నారో దానికి నేను సూటిగా మరొకసారి వాళ్ళని అడుగుతున్నాను. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను చేసా అంటున్నారు కదా, నేను లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నన్ను ఇట్లే హరాస్మెంట్ చేస్తా ఉంటే.
జనసేన ఎమ్మెల్యే వివాదంపైన మంత్రి సత్యకుమార్ స్పందించారు. ఈ వివాదాన్ని తాను సమర్థించడం లేదని, అయితే ఇందులో ఉన్న వాస్తవాలు విచారణ కమిటీ ద్వారా బయటికి వస్తాయన్నారు. ఇప్పటికే డిప్యూటీ సీఎం pawankalyan ఈ అంశానికి సంబంధించి విచారణ కమిటీని వేశారన్నారు. ఇటీవల తన ఉనికిని చాటుకునేందుకు వైసీపీ విస్తృతంగా ప్రయత్నిస్తుందని విమర్శించారు మంత్రి సత్యకుమార్.
ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధించిన విషయం అయితే దీంట్లో వాస్తవం ఎంత, ఎవరి వాదనలో నిజాయితీ ఉందనే విషయం విచారణలో ఖచ్చితంగా బయటకు వస్తుంది. దానికి అనుగుణంగానే జనసేన అధినేత విచారణకు ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. అయితే దీని ప్రతిపక్షం ఏదో భూతద్దంలో చూపిస్తూ ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన వ్యక్తిగత విషయాన్ని అదేదో కూటమి ప్రభుత్వానికి రుద్దే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదే కూటమి ప్రభుత్వం అంతా దీని వెనకాల భాగస్వామ్యం ఉంది, chandrababu నాయుడు గారు pawankalyan గారు కలిసి కుట్ర పన్ని ఈ రకంగా చేస్తున్నారు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం చూస్తుంటే ఆయన అవగాహన రాహిత్యానికి నవ్వు వస్తా ఉంది. అదేమన్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఇది పెద్ద మహాపాపంలా కనిపిస్తుంది కనిపిస్తుంది. కానీ సొంత బాబాయిని గొడ్డలి పోటేసి గుండె పోటుగా చిత్రీకరించినప్పుడు, ప్రజలను నమ్మించాలని చూసినప్పుడు అది ఆయనకు పాపంలాగా కనిపించలేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి లక్షల ఎకరాల ప్రభుత్వ భూముల్ని కానీ, అటవీ భూముల్ని కానీ, వివాదాస్పద ఉన్న ప్రైవేట్ భూములు కానీ ముందుగానే గుర్తించి దానికి తనకు అనుకూలంగా పనిచేసే రిటైర్డ్ అధికారులను నియమించి ఆస్తుల్ని కొట్టేయాలని చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అది పాపంలాగా కనిపించలేదు. తన సొంత ఖజానా నింపుకోవడం కోసం ఒక నాణ్యత లేని మద్యాన్ని తయారు చేసి సొంత బ్రాండ్లను పెట్టి సొంత డిస్టిలరీలను పెట్టి లక్షల కోట్ల వ్యాపారం చేసి ఆ నాణ్యత లేని మద్యం తాగిన కారణంగా అనేక మంది అసూలు బాపిన విషయం కానీ, వేల మంది ఇవాళ కాలేయ వ్యాధితో, కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న విషయం కానీ ఆయనకు మహాపాపంగా కనిపించింది.
మున్సిపల్ ఎన్నికలపైన కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. గాంధీభవన్లో నిజామాబాద్ నేతలతోటి సమీక్ష సమావేశం నిర్వహించారు. మంత్రి ఉత్తమ్ అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో తీసుకోవాల్సిన వ్యూహాలు, క్షేత్రస్థాయి పరిస్థితులు, పార్టీ బలోపేతానికి చేపట్టాల్సిన కార్యాచరణపైన విస్తృతంగా చర్చించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ, సుదర్శన్ రెడ్డి, ఎమ్మెల్యే భూపత్ రెడ్డి, ఎమ్మెల్సీ బల్మూరి వెంకటే తదితర సీనియర్ నాయకులు పాల్గొన్నారు. పార్టీ శ్రేణులు సమష్టిగా పనిచేయాలని నేతలు పిలుపునిచ్చారు. తెలంగాణ మున్సిపల్ ఎన్నికలకు నామినేషన్ల జాతర సాగుతుంది. రెండో రోజు భారీగా నామినేషన్లు దాఖలు చేశారు అభ్యర్థులు. శుక్రవారం తోటి గడువు ముగియనుంది. దీంతో పోల్ మేనేజ్మెంట్ పైన దృష్టి సారించే పార్టీలు జనవరి ముప్పై వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఫిబ్రవరి రెండో తేదీన నామినేషన్ల ఉపసంహరణ ఉంటుంది. అదే రోజు పోటీలో ఉండే అభ్యర్థుల జాబితాను విడుదల చేస్తారు. ఫిబ్రవరి పదకొండున ఎన్నికలు, పదమూడున కౌంటింగ్ జరుగుతుంది. సిరిసిల్లలో మాజీ మంత్రి కేటీఆర్ వాహనాలను ఎన్నికల అధికారులు చెక్ చేశారు. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో పట్టణంలోని మానేరు వంతెన చెక్పోస్టు వద్ద కేటీఆర్ వాహనాలను తనిఖీ చేశారు. ఎన్నికల కూడా అమల్లో ఉన్న నేపథ్యంలో నిబంధనల ప్రకారం వాహన తనిఖీలు చేపట్టిన అధికారులు కేటీఆర్ వాహనాన్ని పూర్తిగా పరిశీలించారు. ఎన్నికల నిబంధనలకు పూర్తిగా కట్టుబడి ఉన్నామని, అధికారులకు పూర్తి సహకారం అందిస్తామని కేటీఆర్ తెలిపారు.
అధిక కొవ్వు, చక్కెర కలిగిన ఆహార పదార్థాల వినియోగంపైన ఆందోళన వ్యక్తం చేస్తున్న వేళ కేంద్ర ఆర్థిక సర్వే కీలక సూచన చేసింది. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు జంక్ ఫుడ్ ప్రకటనలపైన నిషేధం విధించాలని పేర్కొంది. అలాగే చిన్నారులు, పసిపిల్లల పాల ఉత్పత్తులు, పానీయాల మార్కెటింగ్ పైన ఆంక్షలు విధించాలని పిలుపునిచ్చింది. కేంద్ర ఆర్థిక సర్వేలో తెలంగాణ పథకాల ప్రస్తావన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వ్యవసాయ రంగంలో సంస్కరణలకు సంబంధించి కీలక విషయాలను ఆర్థిక సర్వేలో ప్రస్తావించారు. సాగు విస్తీర్ణం, భూ పరిపాలన రికార్డులు, మార్కెట్లు, నీటి నిర్వహణ, సాంకేతిక పరిజ్ఞానాన్ని స్వీకరించబడడం, పంట వైవిధ్యీకరణలో పలు రాష్ట్రాలు సాధించిన పురోగతిని కేంద్రం ప్రశంసించింది. తెలంగాణ విషయానికి వస్తే Kaleshwaram lift irrigation project, mission Kakatiya వంటి పథకాలను ఆర్థిక సర్వే ప్రశంసించింది. ఈ ప్రాజెక్టుల ఫలితంగా రెండు వేల పద్నాలుగులో ఒకటి పాయింట్ మూడు ఒకటి కోట్ల ఎకరాలకు ఉన్న సాగు విస్తీర్ణం రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం నాటికి రెండు పాయింట్ రెండు ఒకటి కోట్ల ఎకరాలకు పెరిగిందని ఆర్థిక సర్వే తెలిపింది. అలాగే భూభారతిని కూడా ప్రశంసించింది కేంద్రం.
वित्त मंत्री श्रीमती निर्मला सीतारमन।
Sir, with your permission, I rise to lay on the table a copy each of the following papers, Hindi and English versions. Economic Survey twenty-five twenty-six.
ఈయూతో కుదిరిన స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం గురించి బడ్జెట్ సమావేశంలో భాగంగా ప్రధాని మోడీ ప్రస్తావించారు. అది శుభసూచకమన్నారు. ప్రస్తుతం భారత్ రీఫార్మ్ ఎక్స్ప్రెస్లో ముందుకెళ్తుందని, ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలకు పరిష్కారం లభిస్తుందని చెప్పారు. అలాగే సాంకేతికత మనుషులకు ప్రత్యామ్నాయం కాదని మోడీ అన్నారు. రాష్ట్రపతి ప్రసంగం ప్రజల ఆత్మవిశ్వాసాన్ని ప్రతిబింబించింది అన్నారు. ప్రపంచానికి భారత్ ఆశాకిరణమని, అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా భారత్ దూసుకెళ్తుంది అన్నారు.
सत्र होता है, ये बजट सत्र है। इक्कीसवीं सदी का एक चौथाई हिस्सा बीत चुका है, ये दूसरे चौथाई का प्रारंभ हो रहा है और ट्वेंटी फोर्टी सेवन विकसित भारत के लक्ष्य को प्राप्त करने के लिए ये महत्वपूर्ण पच्चीस वर्ष का दौर आरंभ हो रहा है।
యూజీసీ కొత్త నిబంధనలపైన సుప్రీంకోర్టు స్టే విధించింది. ఉన్నత విద్యా సంస్థలో సమానత్వ కమిటీల ఏర్పాటు తప్పనిసరి చేస్తూ యూజీసీ తీసుకున్న నిర్ణయంపైన సుప్రీంకోర్టు స్టే విధించింది. యూజీసీ రెండు వేల పన్నెండు నిబంధనలు కొనసాగించాలని ఆదేశించింది. యూజీసీ మార్గదర్శకాలు అస్పష్టంగా ఉన్నాయని, అవి దుర్వినియోగం కావచ్చని ఆందోళన వ్యక్తం చేసింది. తదుపరి నోటీసు ఇచ్చే వరకు ఈ నిర్ణయం అమల్లో ఉంటుందని కేంద్రానికి యూజీసీకి ఆదేశాలు జారీ చేసింది.
దేశ రాజధానిలో గణతంత్ర దినోత్సవ వేడుకలు అట్టహాసంగా ముగిశాయి. విజయ్ చౌక్ వేదికగా జరిగిన బీటింగ్ రిట్రీట్ కార్యక్రమం భారత సైనిక పటిమకు, సాంస్కృతిక వైభవానికి అద్దం పట్టింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, ప్రధానమంత్రి మోడీ హాజరైన వేడుక కన్నుల పండుగగా సాగింది. త్రివిధ దళాలకు చెందిన బ్రాండు బృందాలు ప్రదర్శించిన విన్యాసాలు దేశభక్తి గీతాల ఆలాపన చూపరులను మంత్రముగ్ధుల్ని చేశాయి. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఆగడం లేదు, ఇరాన్ సుప్రీం ఖమేనీ తగ్గడం లేదు. ఇద్దరు ఇద్దరే సై అంటే సై అంటున్నారు. దీంతో పశ్చిమాసియాలో ఉధృత వాతావరణం నెలకొంది. అమెరికా ఇరాన్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. అగ్రరాజ్యానికి చెందిన యుద్ధ నౌక యుఎస్ఎస్ అబ్రహం లింకన్ ఇరాన్ సరిహద్దుకు చేరుకుంది. దీంతో అమెరికా ఏ క్షణానైనా దాడి చేస్తుందన్న భయాందోళనలు నెలకొన్నాయి. యుఎస్ఎస్ అబ్రహం లింకన్తో పాటుగా U S S Frank Peterson Junior, U S S Michael Murphy చేరుకున్నాయని America central command ధృవీకరించింది. ప్రాంతీయ భద్రత, సుస్థిరత కోసమే మోహరించినట్లుగా వెల్లడించింది. ఇక బంగారం, వెండి ఇవి ఇక కేవలం లోహాలు కాదు, ప్రపంచ ఆర్థిక భయాలకు సూచికలు. మార్కెట్లో కలకలం, సామాన్యుడి కలలపైన ఖరీదైన తాళం. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒకే చర్చ, ఎందాక ఈ పరుగు? ఐదారు నెలల క్రితం వరకు తులం బంగారం లక్ష రూపాయల లోపే. ఇప్పుడు హైదరాబాద్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల తులం ధర లక్ష ఎనభై మూడు వేల రూపాయలు. ప్రతిరోజు పెరుగుదలే, ఒక్కో రోజు పదివేల రూపాయలు పెరుగుతుంది. పెళ్లిళ్ళ కొనుగోలు ప్లాన్ చేసిన కుటుంబాలు ఆందోళన చెందుతున్నాయి. ఇక వెండి సంగతి మరింత సంచలనంగా మారింది. కిలో వెండి ధర రోజు రోజుకి ఆల్ టైమ్ హై స్థాయికి చేరుకుంటుంది. సాధారణంగా బంగారం నెమ్మదిగా పెరిగితే వెండి దూకుడుగా పరుగులు తీస్తుంది. ఏ ధరల పెరుగుదల వెనక కేవలం డిమాండ్ మాత్రమే కాదు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మారుతున్న శక్తి సమీకరణాలే ప్రధాన కారణం.